Hello my dear Group two aspirants, welcome to Naresh Academy. ఈ వీడియోలో APPSC Group two Mains paper one section B భారత రాజ్యాంగం డెబ్బై ఐదు మార్కులు కేటాయించారు. మొదటి యూనిట్ భారత రాజ్యాంగం యొక్క స్వభావం. మొదటి యూనిట్లో ఆరవ టాపిక్ ప్రాథమిక విధులు, ముఖ్యమైన పాయింట్లు మరియు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు వివరణాత్మక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. ప్రాథమిక విధులు మొదట రాజ్యాంగంలో లేవు. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఒకటి తొమ్మిది ఏడు ఆరులో పది ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చారు. రాజ్యాంగంలోని పార్ట్ నాలుగు అ ద్వారా ప్రకరణ యాభై ఒక్కలో ఇవి చేర్చబడ్డాయి. ప్రాథమిక విధులను సోవియట్ నుంచి స్ఫూర్తి పొంది రూపొందించుకున్నాము. సర్దార్ స్వరన్ సింగ్ కమిటీ సిఫార్సు మేరకు వీటిని రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. ప్రాథమిక విధుల జాబితా యాభై ఒక్క ప్రకరణ ప్రకారం ప్రతి భారతీయ పౌరుడికి క్రింది విధులు ఉన్నాయి. అవి: ఆ రాజ్యాంగానికి కట్టుబడి ఉండి దాని ఆదర్శాలను, సంస్థలను, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించడం. బి జాతీయ స్వాతంత్ర్య పోరాట స్ఫూర్తిలో గల ఉన్నత ఆదర్శాలను పాటించడం. సి భారత సార్వభౌమత్వాన్ని, ఐక్యతను, సమగ్రతను పరిరక్షించటం. డి ఎప్పుడు పిలిచినా దేశరక్షణకు, జాతీయ సేవకు ముందుకు రావడం. ఈ భారత ప్రజల మధ్య మత, భాష, ప్రాంతీయ, వర్గ వైవిధ్యాలకు అతీతంగా సోదర భావాన్ని, స్ఫూర్తిని పెంపొందించడం. స్త్రీల గౌరవాన్ని భంగపరిచే ఆచారాన్ని త్యజించడం. ఎఫ్ మన మిశ్రమ సంస్కృతిని, ఔన్నత్యమైన సంప్రదాయాన్ని గౌరవించి పరిరక్షించటం. జి అడవులు, సరస్సులు, నదులు, వన్య ప్రాణులతో సహా ప్రకృతిలోని పరిసరాలను కాపాడటం, అభివృద్ధి చేయటం, జీవుల పట్ల కారుణ్యం ఉండటం. హెచ్ వైజ్ఞానిక దృక్పథాన్ని, మానవ జిజ్ఞాసని, పరిశోధన, సంస్కరణ స్ఫూర్తిని పెంపొందించుకోవడం. ఐ ప్రజల ఆస్తిని సంరక్షించడం, హింసను విసర్జించడం. జె తమ వ్యక్తి, తమ వ్యక్తిగత సమస్త కార్యరంగంలోనూ అత్యున్నత స్థానాన్ని పొందడానికి కృషి, అత్యున్నత శిఖరాలను అధిరోహించడం. కే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు తమ శిశువుకు విద్యావకాశాలను ఇచ్చే బాధ్యతను తల్లి లేదా తండ్రి లేదా సంరక్షకుడు కలిగి ఉండటం. ఈ విధిని ఎనభై ఆరు రాజ్యాంగ సవరణ చట్టం రెండు సున్నా సున్నా రెండు ద్వారా చేర్చడం జరిగింది. ప్రశ్న ఒకటి. భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రాథమిక విధులు గురించి చర్చిస్తుంది? గ్రూప్ రెండు మెన్ రెండు వేల పంతొమ్మిది. సమాధానం అధికరణ యాభై ఒక్క ఏ వివరణాత్మక విశ్లేషణ. ఈ రాజ్యాంగ ముసాయిదాను రూపొందించేందుకు డాక్టర్ బి అంబేద్కర్ అధ్యక్షతన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది న రాజ్యాంగ మండలి ముసాయిదా కమిషన్ను ఏర్పాటు చేసింది.
ప్రశ్న రెండు. ప్రాథమిక బాధ్యతలు దేని కొరకు? ఓ గ్రూప్ రెండు ప్రీలిమ్స్ రెండు వేల పంతొమ్మిది ఒకటి Universal Declaration of Human Rights, రెండు సీడో, మూడు విపన్, నాలుగు డబ్ల్యూటీఓ. సమాధానం ఒకటి Universal Declaration of Human Rights. ప్రశ్న మూడు. జాతీయ పతాకాన్ని గౌరవించడం. ఒకటి చట్టానికి భయపడి, రెండు ప్రాథమిక హక్కు, మూడు ప్రాథమిక బాధ్యత, నాలుగు కోర్టు తీర్పులనుసరించి. సమాధానం మూడు ప్రాథమిక బాధ్యత. యాభై ఒక్క రాజ్యాంగానికి కట్టుబడి ఉండి దాని ఆదర్శాలను, సంస్థలను, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించడం ప్రాథమిక బాధ్యత. ప్రశ్న నాలుగు. రెండు వేల పది ఏప్రిల్లో ప్రాథమిక బాధ్యతను చట్టం కల్పించిన హక్కుగా పరిగణింపబడినది. ఒకటి ఆరు నుంచి పది వరకు సంపిల్లలను చదివించడం, రెండు మహాత్మా గాంధీని గౌరవించడం, మూడు న్యాయమైన పోటీతత్వం పెంపొందించడం, నాలుగు వాతావరణ రక్షణ. సమాధానం ఒకటి ఆరు నుంచి పది వరకు సంపిల్లలను చదివించడం. ప్రశ్న ఐదు. రాజ్యాంగ ప్రతిపాదించింది సవరణ ప్రథమంలో కలవు. ఓ గ్రూప్ రెండు మెన్ రెండు వేల పన్నెండు ఒకటి పది ప్రాథమిక హక్కులు, రెండు పదకొండు ప్రాథమిక హక్కులు, మూడు తొమ్మిది ప్రాథమిక హక్కులు, నాలుగు ఏడు ప్రాథమిక హక్కులు. సమాధానం ఈ పది ప్రాథమిక హక్కులు. వివరణాత్మక విశ్లేషణ. పదకొండవ ప్రాథమిక హక్కు ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయస్సు కలిగిన బాలబాలికల తల్లిదండ్రులు లేదా సంరక్షకులు వారిని పాఠశాలకు పంపడం. ఈ అంశాన్ని ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ రెండు వేల రెండు ద్వారా చేర్చారు. డొట్ ప్రశ్న ఒకటి. ప్రాథమిక విధులకు సంబంధించి ప్రకటన ప్రకటనలలో ఏది ఏవి సరైనవి? గ్రూప్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఒకటి డొట్ భారతదేశంలో నివసించే విదేశీయులకు కూడా వర్తించే ఆర్టికల్ యాభై ఒక్క జి మినహా ప్రాథమిక విధులు కేవలం భారత పౌరులకు మాత్రమే పరిమితం చేయబడ్డాయి. రెండు డొట్ పౌరుల ప్రాథమిక విధులపై వర్మ కమిటీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చట్టపరమైన నిబంధనల ఉనికితో సంబంధం లేకుండా ప్రాథమిక విధులను అమలు చేయాలని సిఫార్సు చేసింది. Dot three Kesavananda Bharati case పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భారత సర్వోన్నత రాజ్యాంగబద్ధతను న్యాయస్థానం చేసుకోవడానికి, సందిగ్ధంగా ఉన్న చట్టాల నిర్ణయించడానికి ప్రాథమిక విధులను ఉపయోగించవచ్చని పేర్కొంది. Dot four Sardar Swaran Singh committee ఏదైనా ప్రాథమిక విధులను పాటించని పక్షంలో జరిమానాలను పరిగణనలోకి తీసుకోవాలని సిఫార్సు చేసింది. డొట్ దిగువ ఇవ్వబడిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఒకటి త్రీ మరియు ఫోర్, రెండు ఫోర్ మాత్రమే, మూడు టూ మరియు ఫోర్.
నాలుగు ఒకటి మరియు టూ సమాధానం అఫోర్ మాత్రమే. వివరణాత్మక విశ్లేషణ స్టేట్మెంట్ ఒకటి తప్పు. ప్రాథమిక విధులు కేవలం పౌరులకు మాత్రమే నిర్దేశించబడ్డాయి. ఇవి విదేశీయులకు వర్తించవు. కానీ ప్రాథమిక హక్కులలో కొన్ని పౌరులకు, మరికొన్ని అందరి వ్యక్తులకు అనగా పౌరులకు, విదేశీయులకు ఇవ్వబడతాయి. స్టేట్మెంట్ రెండు తప్పు. కొన్ని ప్రాథమిక విధులను అమలు చేయడానికి ప్రస్తుత చట్టపరమైన అంశాలని పౌరుల ప్రాథమిక హక్కులపై వర్మ కమిటీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది గుర్తించింది. డొట్ స్టేట్మెంట్ మూడు తప్పు. కేశవానంద భారతి కేసు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భారత సర్వోన్నత రాజ్యాంగబద్ధతను న్యాయస్థానం చేసుకోవడానికి సందిగ్ధంగా ఉన్న చట్టాల నిర్ణయించడానికి ప్రాథమిక విధులను ఉపయోగించవచ్చని పేర్కొంది. స్టేట్మెంట్ నాలుగు సరైనది. సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ ఏదైనా ప్రాథమిక విధులను పాటించని పక్షంలో జరిమానాలను పరిగణనలోకి తీసుకోవాలని సిఫార్సు చేసింది. ప్రశ్న మూడు కింది స్టేట్మెంట్లలో ఏవి భారతీయ పౌరుని ప్రాథమిక విధులకు సంబంధించినవి వాస్తవమైనవి? యూపీఎస్సీ రెండు వేల పదిహేడు ఒకటి ఈ విధులను అమలు చేయడానికి శాసన ప్రక్రియ అందించబడింది. డొట్ రెండు అవి చట్టపరమైన విధులకు పరస్పర సంబంధం కలిగి ఉంటాయి. దిగువ ఇచ్చిన కోడ్ని ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఏ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు రెండు రెండు, డి ఒకటి లేదా రెండు కాదు. సమాధానం డి. వివరణ చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాటి నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం మన రాజ్యాంగంలోని పార్ట్లో ముఖ్యమైన బాధ్యతలను చేర్చింది. డొట్ రాజ్యాంగంలోని ఆర్టికల్ యాభై ఒక్క ఏ ఇప్పుడు పదకొండు ప్రాథమిక బాధ్యతలను జాబితా చేస్తుంది. డొట్ ప్రాథమిక విధుల భావన పూర్వ సోవియట్ యూనియన్ నుండి సంక్రమించింది. వాస్తవానికి పది బాధ్యతలు ఉన్నాయి. అయితే పదకొండవ ప్రాథమిక బాధ్యత రెండు వేల రెండు ఎనభై ఆరవ సవరణ చట్టం ద్వారా ప్రవేశపెట్టబడింది. డొట్ భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులను చేర్చాలని స్వరణ్ సింగ్ కమిటీ సూచించింది. ప్రాథమిక బాధ్యతలు అమలు చేయలేవు. డొట్ ప్రశ్న నాలుగు హక్కులు మరియు విధుల మధ్య సరైన సంబంధం ఉందా? యూపీఎస్సీ రెండు వేల పద్దెనిమిది. ఏ హక్కులు విధులతో పరస్పర సంబంధం కలిగి ఉంటాయి. బి హక్కులు వ్యక్తిగతమైనవి మరియు సమాజం మరియు విధుల నుండి స్వతంత్రమైనవి. డొట్ సి పౌరుడి వ్యక్తిత్వ వికాసానికి హక్కులు విధులు కాదు. డొట్ డి రాష్ట్ర స్థిరత్వానికి హక్కులు కాదు విధులు ముఖ్యమైనవి. డొట్ సమాధానం ఏ. వివరణ చూడండి. వారి హక్కులను అనుభవిస్తున్నప్పుడు పౌరులు తమ దేశం, సమాజం మరియు తోటి పౌరుల పట్ల కూడా బాధ్యతలను కలిగి ఉంటారు. అందువల్ల హక్కులు విధులతో పరస్పర సంబంధం కలిగి ఉంటాయి. డొట్ కాబట్టి ఏ సరైన సమాధానం. డొట్ ప్రశ్న ఐదు భారత రాజ్యాంగానికి సంబంధించి ఈ క్రింది వాటిని పరిగణించండి. యూపీఎస్సీ రెండు వేల పది.
ఒకటి ప్రాథమిక హక్కులు, రెండు ప్రాథమిక విధులు, మూడు రాష్ట్ర విధానం యొక్క నిర్దేశక సూత్రాలు. భారత ప్రభుత్వం ప్రారంభించిన జాతీయ సామాజిక సహాయ కార్యక్రమం ద్వారా భారత రాజ్యాంగంలోని పై నిబంధనలలో ఏవి నెరవేర్చబడ్డాయి? ఏ ఒకటి మాత్రమే, బి మూడు మాత్రమే, సి ఒకటి మరియు మూడు మాత్రమే, డి ఒకటి, రెండు మరియు మూడు. సమాధానం బి. వివరణ చూడండి. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి అమలులోకి వచ్చిన జాతీయ సామాజిక సహాయ కార్యక్రమం సాప్ రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై ఒక్క పనిచేసే హక్కు, విద్య మరియు కొన్ని సందర్భాలలో ప్రజా సహాయం లోని ఆదేశిక సూత్రాల నెరవేర్పు దిశగా ఒక ముఖ్యమైన దశను సూచిస్తుంది. కాబట్టి ఎంపిక బి సరైన సమాధానం. Thank you for watching this video. Please subscribe my YouTube channel. Please like, share and comment చేయండి, సపోర్ట్ చేయండి.